హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని హై ఫైబర్ ఎక్కువ పీచు పదార్థం ఉండి గుండెకు చాలా మంచి చేసి చెడు కొలెస్ట్రాల్ తగ్గించే ఈ చిక్కుడుకాయ కర్రీ చూద్దామండి. ఇలా చిక్కుడుకాయలు పావు కేజీ తీసుకోవాలండి. అంగుళం చెప్పున ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలోకి చీల్చుకొని ఏమైనా పురుగులు కట్టా ఉన్నాయేమో చూసుకొని గింజలుతో ఉంటే బాగుంటాయండి. కొంచెం ముదురుకాయలు అయితే బాగుంటాయి. వాటన్నిటిని తీసుకొని కుక్కర్లో వేసుకున్నాను. వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకోవాలండి. ఆ పులుసు వేసుకోవాలి. ఆ పులుసు మహా అయితే ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు ఉంటుంది. అలాగే కొంచెం చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని ఇవన్నీ ముక్కలు బాగా ఉడికించుకోవాలండి. కుక్కరు అన్నీ ఉప్పు పసుపు చింతపండు రసం కలిసినట్టు కలుపుకున్న తర్వాత కుక్కరు మూత పెట్టేసి మంటని మీడియంలో పెట్టుకొని మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ రావాలండి. అలా మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం తాలింపు కోసం దీనికి అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ఉండాలి. రెండు ఇంచీల అల్లం ముక్క, ఐదు పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. అలాగే శనగపప్పు మినపప్పు ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఆవాలు జీలకర్ర అర స్పూన్ అర స్పూన్ తీసుకొని కొంచెం కరివేపాకు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు. దీనికి అల్లం తాలూకా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూడండి, ముక్క గింజ చిక్కుడుకాయ ముక్కలు గింజలు మెత్తగా ఉడికిపోయి పక్కన పెట్టుకొని మనం దేంట్లో కర్రీ చేసుకోవాలో ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్, ఎక్కువ ఆయిల్ పట్టదండి, ఒకటి ఒకటిన్నర స్పూన్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందు శనగపప్పు మినపప్పు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలండి. ఇలా పప్పు ముందు వేయించుకుంటే కమ్మగా ఉంటుంది పప్పు. ఆ తర్వాత పప్పు వేయించుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లము పచ్చిమిరపకాయల ముద్ద ఉంది కదండి, ఈ అల్లము పచ్చిమిరపకాయల ముద్ద ఈ కూరకి మంచి టేస్ట్ని తీసుకొస్తుందండి. ఇది ఇప్పుడు కాదండి, పూర్వం నుండి ఇలాగే తయారు చేసేవారు. ఇది మా నాన్నమ్మ తయారు చేసేవారండి, చాలా చాలా బాగుండేది. ఇప్పుడు తాలింపు అంతా వేగుతునేటప్పుడే మనం ఒక చిటికెడు ఇంగువ వేసుకుందాం. ఇంగువతో పాటు ఈ ఇదంతా బాగా వేగిపోద్ది. చూసారా, పోపు అంతా బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత నీరు లేకుండా మనం ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు నీరు పడకుండా చక్కగా ముక్కలన్నీ కూడా ఈ తాలింపులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని చక్కగా ముక్కలన్నిటినీ కూడా ఈ పోపులోని కొంచెం బాగా వేయించుకోవాలి. మీకు పచ్చి వాసన పోయిందాక వేగాలి. ఈ స్టేజ్లో మీరు చూసుకోండి, మనం ఉప్పు అన్నీ వేసుకుని ఉడికించుకున్నాం కదా, ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ అలా మొత్తం ఒక ఐదారు నిమిషాలు వేగుద్దండి. ఈలోగా చిక్కుడుకాయ ముక్కలు గింజలు అన్నీ మెత్తగా అయిపోతాయి. ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా పోపు వేసిన తర్వాత ఇక్కడైనా పులుసు పోసుకొని ఉడికించుకోవచ్చు, ఏదైనా ఎలా అయినా చేసుకోవచ్చు. ముక్కలు ముందు ఉడికించుకున్న తర్వాత తాలింపు వేసుకొని ఆ తర్వాత చింతపండు పులుసు అయినా వేసుకోవచ్చు. పులుసుతో పాటు ఉడికించిన తర్వాత కూడా తాలింపు వేసుకోవచ్చు. ఇది మంచి ఫ్లేవర్ తోటి మంచి కమ్మగా ఈ శీతాకాలంలో దొరికే ఈ చిక్కుడుకాయలతో ఇలా కర్రీ చేసి తినండి, చాలా చాలా బాగుంటుంది. టమాటా ఉల్లి మసాలా లేకుండా ఇలాగా సింపుల్గా చేసుకోండి. ఇది రైస్కి చపాతీకి కూడా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.